ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విజయ్ మాల్యా గారు మోసం చేసింది కేవలం బ్యాంకులు మాత్రమే, ప్రజలనైతే కాదు. తెలుసు కదా బ్యాంకులు ఒక సామాన్య ప్రజలు ఏ విధంగా మోసం చేస్తాయో అలాంటి బ్యాంకుల్ని విజయ్ మాల్యా గారు మోసం చేశారంతే, అంతకుమించి చేయలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో వచ్చేసి విజయ్ మాల్యా గారు ఎందుకు పతనం అయ్యాడు అనేది మనం సింపుల్ గా తెలుసుకున్నాము. వీళ్ళ నాన్నగారు వచ్చేసి గొప్ప బిజినెస్ మ్యాన్. ఆ రోజుల్లోనే మంచి బిజినెస్ అనేది ఉండేది. వీళ్ళ నాన్నగారు వచ్చేసి UV group అనేది స్టార్ట్ చేశారనమాట. ఆ తర్వాత ఈయన విజయ్ మాల్యా గారు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వీళ్ళ నాన్నగారు చనిపోతారు. అప్పుడు చిన్న వయసులోనే విజయ్ మాల్యా గారు ఆ బిజినెస్ ని టేక్ ఓవర్ చేసుకుంటారనమాట. అప్పట్లో స్టార్ట్ చేసినప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే విజయ్ మాల్యా గారికి వయసు. United breweries అనే కంపెనీని చాలా రంగాల్లోకి విజయ్ మాల్యా గారు తన తెలివితేటలతో ఆ బిజినెస్ ని ఎక్స్పాండ్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కి మద్యము, ఎరువులు, I T, pharma, mining, media, real estate లాగా అన్ని బిజినెస్ లోకి ఆ United breweries అనే కంపెనీని ఎక్స్పాండ్ చేస్తారనమాట. ఇవన్నీ సక్సెస్ఫుల్ గా కొనసాగుతుండగా రెండు వేల ఐదులో వీరికి ఒక థాట్ వచ్చింది, నేను కూడా ఎయిర్లైన్స్ లోకి స్టార్ట్ కావాలి అనే థాట్ వచ్చింది అనమాట. అప్పుడు బ్యాంకుల దగ్గర నుంచి తొమ్మిది వేల కోట్లు అప్పు తెచ్చి ఎయిర్లైన్స్ అయితే స్టార్ట్ చేస్తారు. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ అని చెప్పి. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ ఎందుకు స్టార్ట్ చేస్తారంటే ఇతను UV group లో ఫేవరెట్ బ్రాండ్ వచ్చి కింగ్ ఫిషర్ బీర్ అనమాట. ఈ కింగ్ ఫిషర్ బీర్ ని యాభై దేశాల పైగా విస్తరించారు. అంత సక్సెస్ కావడంతో కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ అని పేరు పెడతారు. First one year Kingfisher Airlines అనేది బాగానే హైప్ ఉండింది. తర్వాత ఫ్యూయల్ ఖర్చులు పెరగడంతో ఆర్థిక మాంద్యం అప్పట్లో రావడంతో రెండు వేల ఏడు ఎనిమిదిలో ఎయిర్లైన్ బిజినెస్ అనేది అలా డల్ అవుతూ వస్తుంది అనమాట. ఈయన బిజినెస్ ఎయిర్లైన్స్ బిజినెస్ మీద సరిగా ఫోకస్ చేయలేకపోవడం, ఈయన పక్కన కింగ్ ఫిషర్ అనేది నష్టాల్లో ఉన్నా కానీ ఈయన లగ్జరీ విలాసవంతమైన జీవితానికి ఇష్టపడడం, అలాగా అలాగా లాస్ట్ కి ఎంప్లాయీస్ కి జీతాలు ఇవ్వలేని పరిస్థితికి అయితే వచ్చేసారు. ఆ చివరికి ఈయన అనుకునేది ఏది జరగలేదు. స్టార్టింగ్ లో ఒక గొప్ప బిజినెస్ మ్యాన్ గా ఉండి లాస్ట్ లో బ్యాంకులకి వడ్డీలు కట్టలేని పరిస్థితి, ఎంప్లాయీకి జీతాలు ఇవ్వలేని పరిస్థితికి అయితే కింగ్ ఫిషర్ అనేది తీసుకొచ్చేసారు. మొత్తం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం కింగ్ ఫిషర్ లో పెట్టడంతో మిగతా బిజినెస్ అనేది ఫోకస్ చేయలేకపోవడంతో లాస్ట్ కి దివాలా తీసే పరిస్థితి అయితే వచ్చేసింది. చివరికి రెండు వేల పదహారులో దేశం విడిచి లండన్ అయితే వెళ్ళిపోయారు.